హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు ఈ భూమి మీద ధర్మం క్షీణించిపోయిన సమయం వచ్చింది. భగవంతుణ్ణి మరిచి అహంకారంతో నిండిపోయిన రాక్షసులు భూమిని తలకిందులు చేశారు. అటువంటి సమయంలో అసుర రాజు అయినటువంటి hiranyakashipu అనే ఒక భయంకరమైన రాక్షసుడు దేవతల్ని హింసిస్తూ తనను మాత్రమే దేవుడిగా పూజించమని ప్రజలపై ఒత్తిడి తెచ్చాడు. అతను సాధించిన అతి ప్రబలమైన వరం అతనికి ఒక రక్షణ కవచంలా మారింది. ఆ వరం ప్రకారం అతడిని మనిషి చంపలేడు, దేవుడు చంపలేడు, పశువు కాదు, పక్షి కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, భూమిపై కాదు, ఆకాశంలో కాదు, రాత్రి కాదు, పగలు కాదు, ఆయుధంతో కూడా కాదు. ఇలా అన్ని రకాల రక్షణలతో అతను తన మరణాన్ని పూర్తిగా దూరం చేసుకున్నాడు. ఇతడి కోరికలన్నిటిలో బలమైనది తన కుమారుడు కూడా తనను దేవుడిగా ఆరాధించాలి అని. కానీ ఆ ఆశ మాత్రం తీరలేదు. ఎందుకంటే అతని కొడుకు ప్రహ్లాదుడు ఓ మహానుభావుడు. చిన్న వయస్సులోనే అతడు విష్ణువుని భక్తిగా మారాడు. నిత్యం విష్ణువుని ధ్యానంలో లీనమై ఉండేవాడు. ఏ పరిస్థితుల్లోనూ ఓం నమో నారాయణ అనే మంత్రమే అతని ఊపిరిగా మారింది. hiranyakashipu ఎన్నోమార్లు ప్రయత్నించాడు ప్రహ్లాదుణ్ణి విష్ణుభక్తి నుంచి తొలగించేందుకు. మొదట శిక్షించాడు, తర్వాత వేధించాడు, చివరికి ప్రాణాలు తీయాలనే పంతానికి కూడా దిగిపోయాడు. కానీ ప్రతి ఒక్కసారి ఆ బాలుణ్ణి రక్షించిన వాడు అదే విష్ణువు. విషం కలిపిన ఆహారం ఇచ్చినా ప్రహ్లాదునికి ఏమీ కాలేదు. పాము గుహల్లోనికి పంపిన ఆ జంతువులు స్నేహంగా ప్రవర్తించాయి. కొండపై నుండి తోసిన గాలివాటం పట్టుకుంది. చివరకు హోలికాను పంపించి అగ్నిలో కాల్చాలనుకున్నా సరే ఆ అగ్నిలో హోలికాయే కాలిపోయింది. కానీ ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. ఈ ఘటనలన్నింటినీ చూసిన hiranyakashipu చివరికి సగం ఉన్మాద స్థితిలోనికి వెళ్ళిపోయాడు. ఒకరోజు కోపంతో ఊగిపోయి ప్రహ్లాదునితో ఎదుర్కొని ఇలా అడిగాడు, నీవు నమ్మే విష్ణువు ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ ఉన్నాడా అని చాలా గట్టిగా అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇలా చెప్పాడు, అతడు అన్ని చోట్ల ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు అని చెప్పాడు. ఆ మాట విన్న hiranyakashipu, ఏంటి ఈ స్తంభంలో ఉన్నాడా అని ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి ఆ స్తంభాన్ని గట్టిగా కొట్టాడు. అంతే, ఆ స్తంభం నుంచి ఊహించలేని రీతిలో భూమి కంపించిపోయేలా భయంకరమైన గర్జనతో ఒక విచిత్రమైన రూపం బయటకు వచ్చింది. అది అర్థమవ్వడం కష్టం. అర్ధ మనిషిలా అర్ధ సింహంలా కనిపించిన ఆ రూపం ఎవరూ కూడా ఊహించలేదు. కళ్ళు అగ్నిలా మెరిసిపోతూ ఉన్నాయి, నెత్తిన జ్వాలల మంట, చేతుల్లో ఖడ్గం కాదు, కానీ నఖాలు మాత్రం అత్యంత బలంగా ఉన్నాయి. అతడు ఎవరో కాదు, narasimhaswamy. ఆ స్వరూపం చూసిన దేవతలే భయంతో వెనక్కి తగ్గారు. భూమి మొత్తం వణికిపోయింది. కాలచక్రం ఆగిపోయినట్టు అనిపించింది. నరసింహుడి కన్నుల్లో ఉన్న కోపం కాలాగ్నిలా మండిపడుతోంది. అతడు నేరుగా హిరణ్యకశ్యపుని వైపు దూకి అతన్ని గట్టిగా పట్టుకొని ఇంటి ద్వారంపైకి లాగి వచ్చాడు. అక్కడ ఇంటి లోపల కాదు, బయట కాదు, సాయంకాల సమయం. అంటే రాత్రి కాదు, పగలు కాదు. అతన్ని భూమిపైన కూడా కాదు, ఆకాశంలో కూడా కాదు. ఇంటి ద్వారంలోని తలుపు అంచున మోచేతి పైకి ఎత్తిపెట్టి ఆయుధం కాకుండా తననే ఆయుధంగా మార్చుకొని తన గోరిన నఖాలతో అతని ఛాతిని చీల్చాడు. రక్తం జరిపింది. అంత బలమైన వరాన్ని పొందిన రాక్షసుడు తన వరాల మధ్య నాశనమయ్యాడు. హిరణ్యకశ్యపుని శరీరం చీలిపోయి కింద పడినప్పుడు ఆకాశంలోని దేవతలందరూ కూడా సంబరంగా పుష్పవర్షం కురిపించారు. కానీ నరసింహుడి కోపం ఇంకా తారా స్థాయిలో ఉండగా ఎవ్వరూ కూడా నరసింహుని దగ్గరికి రాలేకపోయారు. అప్పుడే ప్రహ్లాదుడు భక్తిగా వచ్చి నరసింహస్వామికి భక్తిగా నమస్కరించాడు. ఆ చిన్న పిల్లాడిలోని భక్తిని చూసి నరసింహస్వామి తన రూపాన్ని శాంతంగా మార్చుకున్నాడు. అక్కడే నరసింహస్వామి రూపాన్ని భూమిపై ప్రతిష్ఠించారు. ఆ రోజు నుంచి నరసింహుడి కోపము, దయ రెండూ ప్రపంచానికి తెలిసాయి. ఒక బాలుడి నిష్కల్మషమైన భక్తి ఎంత శక్తివంతమైనదో చూపించింది ఈ కథ. ఇంకా మరిన్ని వీడియోల కోసం వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆల్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.